నేనన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వద్దిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్లు చిన్నోడు తమ్ముడిని చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ళ మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదును పెంచితే నాలుగు లీటర్ల పాలైన ఇస్తుంది అగ్గిపెట్టిందా అగ్గిందాక నోడుతూ అడగచ్చు కదరా ఇలా వరస్ట్ గా యాక్ట్ చేస్తాడగల అదే ముక్కుపు కావాలంటే ఇలా అడుగుతావా యా తాపని అగ్గిపెట్టలేదు ఎవరికీ తల వంచకు ఇది కామా నిని టైం ఎంతైంది టైం ఎంతైంద ని నోట్లో అడగొచ్చుగా చెయ్యి చూపించి అడగాలా వంటెలు గెళ్ళాలంటే ఎలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్య నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఈ టైంలో రెండు పెగ్గులు పీగితే ఆట అతిపోద్దు కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలో ఒక రెడ్డి అంతే నువ్వు వెళ్ళి నా బీరు రెండు బాటిల్స్ ఉన్నాయి అది మావా అంటే బాల్ నిన్ను నువ్వు తాగిన తాగుతావు వాడి చస్తే నమ్మడి ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు చాలా అవమానం వందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడువై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఎప్పుడు జూలీ వీళ్ళని ఇలా చూసి తాగుబోతలేని ముద్రైకి జూలి పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడకు వాళ్ళని మార్చగలను అనే నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట కానీ నేను చూసావు జూలీ మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంత నటించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరం అబద్ధం చెప్పుకో ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి ఏమైనా అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మామి కూడా మందు తాగడు ఎలా రేపు చూడు ఉన్నట్టు ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం ముట్టరు మీరు తాగొచ్చు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా మందుకు అలవాటు మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ తాగూడదాను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరు ఎందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమైనా మీ ఫ్యామిలీ మెంబర్ నా నేను అన్నది ఏంటంటే అరిగిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మినిట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్యప్ప అంతా నీ దయా మావా రామి శరణమయ్యప్ప ఏమిటండి మీ రెండో వాడు శబరిమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట రంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక్క ఎకలో పక్క పక్కలో బావగారు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిదేం ఏం ముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసు ఫోన్ చేసి చెప్పేస్తాను అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్లు బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి అమ్మాయి చాలా బాగుంది కదండి అందంగా ఉంది ఎందుకైనా మంచిది ఓసారి తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడి తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి ఇంకా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను తాలి కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా అన్న నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడాన్ని మీరు నాతో వస్తున్నారు అలాగే పెళ్ళికొడుకు కూడా కాఫీ ఇవ్వమ్మా పెళ్కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వమ్మా అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం చెప్పారే గారు పెళ్లి అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రెసిడెంట్ అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికీ వాళ్ళ యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లని ఎవడిస్తాడండి తమ్ముడు నీ వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయ్యాక భార్య కలిసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి జరిపించేద్దాం వస్తారా పెళ్లి చూపులు చిన్నోడు కన్నాకి తెలియదురా మీ అన్నయ్యా చెప్పలేదు పెళ్లి పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవండి కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడుతలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు అమ్మాయి ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యరాయ్కి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కట్టి మరెండో వాడి చచ్చాడు అని చెప్పి ఈ పెళ్లి చేయొచ్చు కదా చూడశోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కాని నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు స్లోగా నడపరా కార్ అసలే మంద కాదు అయితే రిస్క్ లో నన్నైనా అనుమానించు గాని నా డ్రైవింగ్ మాత్రం అనుమానించకరా రెండు వందల కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా దేవుడా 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 కూడా పోయింది కళ్ళు మూసుకుంటే అవి చూస్తున్నావా బంగారు లడ్డా అని గుర్తించావు షకీలా ఎస్ నా కారు పేరు షకీలా సార్ సారీ సార్ సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డ్యామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ ఇప్పుడే పోలీసులు ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు నొక్కేస్తారు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం కదా ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ ఏంటి ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిష్ట అవ్వదు రిలాక్స్ అవ్వండి గురుగారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ థ్యాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని మిమ్మల్ని మీట్ అయినందుకు నా మనసు సార్ మీరు ఇంకో పెద్ద ఇంకో పెద్ద ఎక్స్క్యూజ్ మే మీ దగ్గర సెల్ ఫోన్ ఉందా ఎస్ హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ కూడా బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కార్ గుడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్డు ఎంట్రన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పూడి చేయండి రే ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రేయ్ ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్ని వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలో ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నాను లాగా ఎందుకు పని కాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఇటు క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ పెన్ ఒకటి రాశ్ చదవదు దీన్ని మార్చేయాలి అనయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి కొనుకొచ్చావనుకుంటాడా బేవర్స్ గాడి మీకు తెలుసుగా ఊరికే వెళ్ళి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానం కాలేదా ఓరా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటాం లేదా లేదు వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు అయిపోయావా గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే అంత ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాగ్రత్తగా వెళ్ళండి ఏంటి మా పరిగెత్తుకొస్తున్నావు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంతానదంలో ఏమి తీసుకెళ్లకుండా వెళ్తే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి కొడుకు వద్దు మా తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరేలా ఒంటరిగా బైక్ మీద పంపిస్తున్నారేంటి పంపిస్తే ఏంటంట వాళ్ళేమైనా లేచిపోతారా లేకపోతే లాడ్కి పోతారా అలా అని కాదు ఆపోయా వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పుగా అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత పగలబడి అనుకుంటున్నారు అదేదో నాకు చెప్తుంది నేను అవుతాను పెళ్లికి వెళ్ళామా అక్కడ తెలిసింది పెళ్లి కూతురు ఫాదర్ మా హోల్ తెలుగు మాస్టర్ అని మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ ఇందులో అంత మీరు పెళ్ళికొడుకు అండి అవునండి పెళ్లి కూతురు తండ్రి కూడా మాకు తెలుసండి నేను చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో అప్పుడేమైంది ఆవిడని తీసుకెళ్లి తీసుకెళ్ళి ఆ గోడ బండావుడే మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు

Rendi, Nana? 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 <laughs> ఒక రోజు మీ వాడ అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక బాం బాంపేస్తాడు నీతో మాట్లాడేట్రా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లో వచ్చి పోరా